హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను షేప్ పట్టి ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలి నా నా స్టైల్లో నా మెథడ్లో నేను చెప్తానండి. ఒకసారి మీరు వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే నేను స్టిచ్చింగ్ చేసుకుంటూ కొన్ని కొన్ని అయితే టిప్స్ చెప్తాను కాబట్టి మీరు ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే నేను ఏ విధంగా స్టిచ్చింగ్ చేస్తున్నానో చూడండి. ఫస్ట్ అయితే మనము బ్యాక్ పార్ట్ చెస్ట్ లూజ్ ఎంత ఉందో అంతే పెట్టుకుంటాం షేప్ పట్టికి. ఈ విధంగా తీసుకున్న తర్వాత సీదా మీద లైనింగ్ ఎట్లా వేసుకున్నా ఏం లేదండి, లైనింగ్ ఉల్టా సీదా ఏముండదు కాబట్టి సీదా ఒరిజినల్ క్లాత్ మీద లైనింగ్ ఈ విధంగా వేసుకొని ఒక కుట్టు అయితే వేసుకొని రావాలండి. మీరు మూడు పెట్టుకుంటే మూడు పెట్టుకోండి, లేయర్స్ కాటన్ రెండు పెట్టుకోండి, ఒకటి పెట్టుకోండి, అది మీ ఇష్టం. నేను ఇక్కడైతే సింగిల్ సింగిలే పెడుతున్నాను. ఇప్పుడు ఒక సింగిల్ కుట్టు వేసుకున్న తర్వాత మళ్ళీ అణిగేటట్టు మీది నుంచి ఒక కుట్టు వేస్తున్నాను చూడండి. ఇక్కడ ఈ విధంగా కట్ చేసుకొని మళ్ళీ ఇంకొక కుట్టు వేసుకోవాలి అణిగేటట్టు. చూడండి, ఇట్లా అణిగేటట్టు మంచిగా లైనింగ్ అనేది బయటకు పోపడొద్దు, ఒరిజినల్ మాత్రమే కనిపించాలి సీదా వచ్చినప్పుడు. ఈ విధంగా నీట్గా కుట్టు వేసుకోవాలండి. ఇప్పుడు కుట్టుకున్న తర్వాత చూడండి నేను ఏ విధంగా కట్ చేస్తానో. ఇప్పుడు ఒకదాని మీద ఒకటి పెట్టేస్తాను, సీదా మీద ఉల్టా పెట్టేసుకొని మీకు పిన్ను పెట్టుకోండి. ఒకవేళ కదిలితే మాత్రం నేనైతే పిన్ను పెట్టుకుంటాను. ఫస్ట్ అయితే ఇక్కడ స్ట్రైట్గా కట్ చేసుకోవాలి, రెండు సమానం వచ్చేటట్టు. ఇప్పుడు స్ట్రైట్గా అనుకొని ఒక పిన్ అయితే పెట్టుకోవాలి చూడండి. ఇట్లా ఇట్లా పిన్ను పెట్టేసుకొని టేప్ తీసుకొని నేనే నేను ఇప్పుడు నార్మల్గా అయితే నేను కట్ చేస్తాను, కాకపోతే మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాలి కాబట్టి నేను ఇప్పుడు టేప్ తీసుకుంటున్నానండి. టేప్ తీసుకొని చెప్తున్నా ఎట్లా కుట్టాలి ఎట్లా కట్ చేయాలి అనేసి. ఇప్పుడైతే మూడున్నర ఇంచులు అయితే మార్కింగ్ చేసుకోవాలి స్టార్టింగ్ దగ్గర. పిన్ను పెట్టిన దగ్గర మనకు షేప్ పట్టి మిడిల్ పాయింట్ వస్తుంది కాబట్టి సగంలో, అంటే షేప్ పట్టి మొత్తం వచ్చేసి ఇంత పొడవు ఉంది కదా, స్టార్టింగ్లో మూడున్నర మార్క్ చేసుకున్నాక మిడిల్ పార్ట్ వచ్చేసి రెండున్నర దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. మళ్ళీ చివరికి రెండున్నర దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా వేసుకోవడం వల్ల మనకు చెస్ట్ అనేది కిందికి జారకుండా పట్టేసినట్టు పర్ఫెక్ట్గా కూర్చుంటుంది అన్నట్టు. ఈ మెథడ్ మీరు ఫాలో అయ్యారంటే మీకు కంపల్సరీ మీకు ఫ్రంట్ పార్ట్ ఖరాబ్ అయ్యే ఛాన్సే ఉండదండి. కొంతమందికి షేప్ పార్ట్ కటింగ్ రాదు, స్టిచ్చింగ్ రాదు, కొంతమందికి ఏ విధంగా కట్ చేయాలో అవగాహన ఉండదు. కాబట్టి ఈ విధంగా మనం కట్ చేసుకోవాలండి. మూడున్నర, రెండున్నర, ఆ చివరికి కూడా రెండున్నర.
ఈ విధంగా మార్కు పెట్టేసుకొని షేప్ వచ్చేటట్టు కటింగ్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా సగానికి ఫోల్డ్ చేసుకుంటే అక్కడ రెండున్నర మార్కింగ్ వస్తుంది అన్నట్టు మనకి. ఇప్పుడు ఈ విధంగా రెండు షేప్ పట్టీలు నేను కట్ చేసుకున్నాను కదా, మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి ఏ విధంగా జాయిన్ చేసుకోవాలో చూడండి. ఫ్రంట్ పార్ట్ డాట్స్ కూడా నేను చెప్తాను, ఏ విధంగా ఫ్రంట్ పార్ట్ డాట్స్ వేసుకుంటే మనకు పర్ఫెక్ట్ చెస్ట్ అనేది కరెక్ట్ కూర్చుంటుంది, చెస్ట్ జారకుండా ఫినిషింగ్గా ముడతలు రాకుండా పట్టేసినట్టు ఉండకుండా ఏ విధంగా ఉంటుందో టక్స్ ఆధారంగానే చెస్ట్ పార్ట్ అనేది కూర్చుంటుందండి. టక్స్ కొంతమంది ఎక్కువ తక్కువ, కొంతమంది దూర దూరంగా వేస్తారు. ఆ విధంగా వేయడం వల్ల చెస్ట్ దగ్గర మనము జాకెట్ బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ ఎక్కువ అండి లేడీస్కి, ఖరాబ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఏ విధంగా డాట్స్ పెట్టుకోవాలి, ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో నేను చెప్తాను ఈ వీడియోలో, కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. మన వీడియోస్ అయితే రెగ్యులర్గా వాచ్ చేయండి. సో ఎక్స్ట్రాస్ మొత్తం ఈ విధంగా కుట్టు వేసుకొని కట్ చేసుకోవాలి. ఇట్లా నీట్గా కట్ చేసుకున్న తర్వాత సో సెకండ్ది కూడా ఈ విధంగానే కుట్టేసుకోవాలండి.
ఇప్పుడు రెండైతే కుట్టేసి పెట్టుకున్నాం కదా. సో ఒకదాని మీద ఒకటి, ఒకటి సీదా వేసుకుంటే ఒకటి ఉల్టా వేసుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, మీకు ఒకవేళ పై క్లాత్ కదిలినట్టయితే మధ్యలో ఒక పిన్ను పెట్టుకోండి, కదలకుండా ఉంటుంది. ఇప్పుడైతే నేను నాలుగు ఇంచుల దగ్గర మార్కింగ్ చేస్తున్నాను చూడండి. నాకైతే ప్రాక్టీస్ ఉంది కాబట్టి నేను నార్మల్గా చేసుకుంటూ వెళ్తున్నా. ఇప్పుడు నేనైతే మార్కింగ్ చేశాను కదా, ఎగ్జాక్ట్లీ ఫోర్ వస్తుంది చూడండి. ఫోర్ వచ్చింది కదా, ఫోర్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ పెట్టుకున్నానండి. నాకు అలవాటయింది, అంటే ఎగ్జాక్ట్లీ అక్కడే వస్తుంది అనేసి. సో ఇప్పుడు ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. మనం ఎక్కడైతే మార్కింగ్ చేసుకున్నామో అక్కడ నుంచి ఒక వన్ అండ్ హాఫ్ విడుతుతోటి రెండున్నర పొడవుతో పొడవులల్లో వేసుకోవాలండి. ఇప్పుడు అదే టక్స్ పట్టేసుకొని ఇక్కడ సంక దగ్గర కూడా ఒక టక్స్ వేసుకోవాలి. అదే బేస్ చేసుకొని వేసుకోవాలండి. మధ్యలో ఒక వన్ అండ్ హాఫ్ గ్యాప్ రావాలి దానికి దీనికి. ఇప్పుడు దీనికి దీనికి మధ్యలో కూడా వేసుకోవాలి హాఫ్ ఇంచ్ తేడాతోటి. అన్నీ హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ వేసుకోవాలండి. సో ఇది నాలుగో టక్స్ అన్నట్టు, మొత్తం నాలుగు టక్స్ల బ్లౌజ్ ఇది. ఈ విధంగా వేసుకోవడం వల్ల చెస్ట్ అనేది కరెక్ట్ కూర్చుంటుందండి. ఎంత ఫినిషింగ్ ఉంటుందంటే చాలా ఫినిషింగ్ ఉంటుంది వర్క్ అనేది. మనకు చెస్ట్ పార్ట్ దగ్గర బ్లౌజులు ఎవరికి కుదరకపోతే మాత్రం కస్టమర్స్ అనేది ఎవరు రారు. సో దానికి దానికి మిడిల్లా, దీనికి దీనికి మిడిల్లా, సంకకు దానికి మిడిల్లా చూడండి టక్స్ ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని వన్ అండ్ హాఫ్ విడుతు దగ్గర రెండున్నర పొడవులో వేసుకున్న తర్వాత మళ్ళీ దాన్ని ఆధారంగా చేసుకొని ఆ టక్స్కి ఈ టక్స్కి మధ్యలో మనకు రెండున్నర ఒకటిన్నర వచ్చేటట్టు చూసుకోవాలండి. ఒకటిన్నర రావాలి, రెండున్నర రావద్దు. గ్యాప్ వచ్చేసి ఈ విధంగా నాలుగు టక్స్లు అయితే హాఫ్ ఇంచు మందం పట్టుకొని కుట్టు వేసుకోవాలండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, కప్స్ పెట్టుకున్నట్టు వచ్చిందండి.
ఇప్పుడు చూడండి, షేప్ పట్టి దీనికి దానికి సెట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు షేప్ పట్టి అనేది ఈ విధంగా పెట్టుకోవాలండి. షేప్ పట్టి ఒరిజినల్ దాని మీద బ్లౌజ్ పీస్ టక్స్ వేసుకున్నది ఉల్టా వేసుకొని ఏది గుంజొద్దండి. గుంజితే మాత్రం క్రాస్ బెల్ట్ అనేది ఖరాబ్ అవుతుంది. క్రాస్ బెల్ట్ దగ్గర సాగినట్టు వస్తుంది. కాబట్టి ఏది గుంజకుండా నీట్గా వేసుకోండి. ఈ విధంగా వేసుకొని లైనింగ్ లైనింగ్ అయితే సీదా వేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలండి. లైనింగ్కు మనం వేసుకున్న కుట్టుకు అటాచ్ చేసుకొని మధ్యలో ఆ బ్లౌజ్ పీస్ ఫోల్డ్ చేసింది కుట్టు మిషన్ పాదం కింద పడనీయకుండా, కుట్టు దాని మీద పడనీయకుండా చూసుకోవాలి. ఎందుకంటే మనకు ఇట్లా సీదా రాదండి తీసేటప్పుడు కుట్టు పడితే. ఇప్పుడైతే ఈ విధంగా కుట్టు వేసుకున్నాక సీదా తీయాలి. ఇప్పుడు చూడండి ఎంత బాగా వచ్చిందో. ఎక్స్ట్రా వచ్చిన పీస్ అనేది కట్ చేసుకోవాలి. ఇట్లా మనకు అనేది లోడింగ్ చేసుకోవడం వల్ల ఫినిషింగ్ అనేది బాగుంటుంది. సో మనకు అక్కడ బ్లౌజ్ మధ్యలో నుంచి వచ్చిన పోగులు అనేది కూడా గుచ్చుకోకుండా ఉంటుంది. నీట్ ఫినిషింగ్ ఉంటుందండి. ఈ విధంగా బ్లౌజ్ ఫినిషింగ్ ఉంటేనే మన దగ్గర కస్టమర్స్ కూడా చాలామంది వస్తారు. ఇది అన్నట్టు మొత్తం ప్రాసెస్ స్టిచ్చింగ్ అనేది ఈ విధంగా వేసుకోవడం వల్ల చూడండి ఎంత బాగుంటుందో. మీరు ఇక్కడ పైపింగ్ లోడింగ్ వచ్చింది మనకి, షేప్ పట్టి లోడింగ్ వచ్చింది. ఇట్లా కప్స్ పెట్టుకున్నట్టు మధ్యలో గుంట లెక్క వస్తేనే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ కుదిరినట్టు అన్నట్టు. లేకుండా మాత్రం బ్లౌజ్ అనేది సెట్ కాదండి. మీరు మూడు టక్స్లు వేసుకున్నా కూడా టక్స్ మెయిన్ పెద్ద టక్స్ వేసుకోవాలి. నేను స్టార్టింగ్ ఏదైతే టక్స్ వేసుకున్నానో అది వేసుకుంటాకనే మిగతా టక్స్లు అన్నీ వేసుకోవాలండి. లేకుంటే మాత్రం మీకు బ్లౌజ్ అనేది కుదరదు. అలాగే మెయిన్ టక్స్ బేస్ చేసుకొని మిగతా టక్స్లు అన్నీ వేసుకోవాలి. సో ఇప్పుడు ఇదంతా కంప్లీట్ అయింది కదా. ఇప్పుడు ఏ కాజాపట్టి హుక్స్ పట్టి కూడా నేను వేసుకోవాలి. ఇంకోటి కూడా నేను రెడీ చేసుకున్నానండి. ఈ రెండు రెడీ చేసుకొని బ్లౌజ్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. సో షేప్ పట్టి అయితే ఫినిషింగ్ ఈ విధంగా రావాలి. మన వీడియోస్ అయితే నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching all of you.